Welcome to our channel. September 1 నుంచి రాశి వారికి రాజభోగాలను సిద్ధం చేయబోతున్నటువంటి శుక్ర భగవానుడు. వేద జ్యోతిష శాస్త్రంలో శుక్రగ్రహానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. శుక్రుడు విలాసాలకు అధిపతి. శుక్రుడు జాతకంలో మంచి స్థానంలో ఉంటే ఆ జాతకులకు విలాసాలకు, సుఖ సంతోషాలకు కొదవనేది ఉండదు. అదే శుక్రుడు అశుభ స్థానంలో ఉంటే కొన్ని ఇబ్బందులు ఎదురవక తప్పదు. అయితే సెప్టెంబర్ మాసంలో శుక్రుడు తన సొంత రాశి నుండి తులారాశిలోనికి ప్రవేశం చేస్తాడు. సెప్టెంబర్ నెలలో శుక్ర సంచారము అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. సెప్టెంబర్ 18వ తేదీన మధ్యాహ్నం 2:04 శుక్రుడు తులారాశిలోనికి సంచరిస్తాడు. తులారాశిలో శుక్ర సంచారం మాలవీయ రాజయోగం ఏర్పడుతుంది. శుక్రుడు అక్టోబర్ 12వ తేదీ వరకు కూడా తులారాశిలోనే ఉండి ఆపై వృశ్చిక రాశిలోనికి వెళ్తాడు. సొంత రాశిలో శుక్ర సంచారం కారణంగా శుక్రుని అనుగ్రహం వల్ల కొన్ని రాశుల వారి శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారు సెప్టెంబర్ మాసంలో శుక్ర సంచారం కారణంగా మేషరాశి వారి శుభ ఫలితాలు వస్తాయి. మేషరాశి వారికి వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ యొక్క సమయంలో మేషరాశి వారు ఆర్థిక లాభాలను పొందుతారు. విలాసాలకు అనుభవిస్తారు. జీవిత భాగస్వామి నుంచి మద్దతు పొందుతారు. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. వ్యాపారాలు కూడా లాభాల బాట పడతారు. తులారాశి వారు. తులారాశి వారికి కూడా శుక్ర సంచారం కారణంగా తులారాశి వారి శుభ ఫలితాలు వస్తాయి. తులారాశిలోనే శుక్రుడు సంచరిస్తున్న నేపథ్యంలో ఈ రాశి వారికి ఇది అదృష్టం మామూలుగా చెప్పవచ్చు. శుక్ర సంచారం కారణంగా తులారాశి వారి జాతకులకు ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. కెరీర్ పరంగా లబ్ధి చేకూరుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లిళ్ళు సెటిల్ అవుతాయి. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు దొరుకుతుంది. వ్యాపారస్తులు కూడా లాభాల బాట పడతారు. మకర రాశి వారు సెప్టెంబర్ మాసంలో శుక్ర సంచారం కారణంగా మకర రాశి వారికి లబ్ధి చేకూరుతుంది. ఈ యొక్క సమయంలో మకర రాశి వారి ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. తండ్రి సహకారంతో ధనలాభాన్ని పొందుతారు. ఉద్యోగాలు చేసేటటువంటి వ్యక్తులు పురోగతి ఉంటుంది. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి ఈ యొక్క సమయం ఉన్నత శిఖరాలు చేరుకుంటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు కలుగుతాయి. ఈ సమయం మకర రాశి వారికి అదృష్టం ప్రకాశించబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.